నమస్తే, welcome to dot news. నేను అనుష. రద్దు చేయడానికి తామేమీ నీ బానిసలం కాదు. ముందు ఎక్కడి నుంచి పోటీ చేస్తావో నిర్ణయించుకో, తర్వాత ఆలోచించదు రద్దు చేయాలా వద్దా అని. ఉద్యోగులపై నోరు జారితే తాట తీస్తామంటున్నారు సచివాలయ ఉద్యోగులు. ప్రభుత్వ ఉద్యోగస్తులను ఇంటికి పంపించడానికి నువ్వెవరని రివర్స్ అటాక్ చేశారు. దీంతో జనసేనలోని రాజకీయ సలహాదారులు కూడా అయ్యో సార్ మీరలా మాట్లాడకూడదు అని పవన్ కు చెప్పేసరికి పాపం పీకే సార్ నాలిక వెనక్కు పీక్కున్నారట. తాము అధికారంలోకి వస్తే సచివాలయ వ్యవస్థను రద్దు చేస్తామన్న జనసేన అధినేత పవన్ వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా కాకరేపుతున్నాయి. రద్దు చేయడానికి తామేమీ నీ పార్టీ కార్యకర్తలమో బానిసలమో కాదని సచివాలయ ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నోటికి వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదని పవన్ ను ఘాటుగా హెచ్చరించారు. తామేమీ జన్మభూమి కమిటీలా ప్రజలను దోచుకోలేదని, పాలనను ప్రజల వద్దకే తీసుకువెళుతున్నామని అన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు పవన్ రాజకీయ మూర్ఖత్వానికి నిదర్శనంగా నిలుస్తాయన్నారు. స్వార్థ రాజకీయాల కోసం తమ జోలికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా తమ తడాకా ఏంటో పవన్ కు రుచి చూపిస్తామంటున్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల వద్దకు చేర్చడంలో సచివాలయ వ్యవస్థ కీలకంగా వ్యవహరిస్తోంది. అలాంటి వ్యవస్థపై పవన్ నోరు పారేసుకోవడం అటు ఉద్యోగులతో పాటు ఇటు సొంత పార్టీ నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. దాదాపు రెండు లక్షల ముప్పై వేల మంది ఉద్యోగులతో ఏర్పడిన సచివాలయ వ్యవస్థను ముట్టుకుంటే తీవ్రంగా నష్టపోతామంటూ ఆ పార్టీలోని నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. మరోవైపు ఇదివరకే గ్రామ వాలంటీర్లపై పవన్ తీవ్రమైన ఆరోపణలు చేశారు.
Please subscribe dot news.